ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను వెల్కమ్ టు ఐ డ్రీమ్ వరుస ఎన్‌కౌంటర్ తో దెబ్బతింటున్న మావోయిస్ట్ పార్టీకి మరో ఊహించిన దెబ్బ తగిలింది తమ అడ్డాగా చెప్పుకుంటున్న కర్రేగొట్టలోకి సిఆర్పీఎఫ్ క్యాంప్ పెట్టడం వాళ్ళు ఊహించిన పరిణామం ములుగు జిల్లాలో సిఆర్పిఎఫ్ ఎఫ్ఓబి థర్టీ నైన్ క్యాంప్రం ప్రారంభించారు మావోయిస్టు చొరబాటుకు అడ్డుకట్టు వ్యూహాత్మక అడుగు జిల్లా పోలీసులు ముందంజలో ఉన్నారు మావోయిస్టుల కదలికలు సమర్థవంతంగా అడ్డుకోవడానికి మరియు సరిహద్దు భద్రతను పటిష్ట ములుగు జిల్లాలో కీలకమైన ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ ఎఫ్ఓబి స్థాపించారు వాజేడు మండలం సరిహద్దు ప్రాంతంలో కర్రేగుట్ట ప్రాంతంలో సిఆర్పిఎఫ్ ఆధ్వర్యంలో నూతన శిబిరాన్ని అధికారులు ప్రారంభించారు పొరుగు రాష్ట్రాల నుంచి మావోయిస్టులు తెలంగాణలోకి ప్రవేశించకుండా ఈ క్యాంప్ ఉపయోగపడుతుందని సిఆర్పి ఐజీ విక్రమ్ చెబుతున్నారు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ ఏరియా మనం కరగ శక్తి పరచాలనే ఉద్దేశంతో ఈ బేస్ క్యాంప్ పెట్టుకొని స్వరంలో ఇక్కడి నుంచి పైన కొండల పైకి ఒక రోడ్ నిర్మించాలన్న ఉద్దేశం ఆ రోడ్ నిర్మించాలంటే పైన కూడా మనం క్యాంప్స్ పెట్టుకొని సిఆర్పిఎఫ్ ద్వారా అండ్ మనకి ఈ మొత్తం ఏరియా పైన కూడా శిక్ష పద్ధతులు మంచిగా ఏర్పాటు చేసి ప్రజలకి ఈ ఏరియా ఫ్రీగా తిరిగేందుకు డెవలప్మెంట్ వచ్చేందుకు సహకరిగాలని ఒక తెలిసి దీంట్లో మాకు లోకల్ డిస్ట్రిక్ట్ అధికారులు కానీ స్టేట్ అధికారులు కానీ రెవెన్యూ వారెస్ట్ పోలీసు కావాల్సిన అంత సపోర్టు బాగా రావడం వల్ల కొద్ది టైంలోనే మేము ఇటువంటి స్థాప క్యాంపు ఇక్కడ స్థాపించగలిగాము నేను అలాగే ఈ గ్రామ ప్రజలు ముగ్గురు గ్రామ ప్రజలు కూడా ఈరోజు మేము మాట్లాడాలి సో రాను రాను దినాల్లో ఇక్కడ అభివృద్ధికి మా చేత మేము చేయగలిగే ప్రయత్నాలు చేస్తాము చేసి ఇక్కడ విక్రమ్ తన మాటల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు కేవలం మావోయిస్టులు అడ్డుకోవడానికే కాకుండా స్థానిక గిరిజనులతో సంబంధాలు ఏర్పరచుకోవడం వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు పాటు ఈ క్యాంప్ అని అధికారులు చెబుతున్నారు త్వరలో వెంకటాపుర నుండి కర్రేగుట్ల వరకు రహదారి నిర్మాణం చేపడతామని కూడా అంటున్నారు రహదారి నిర్మాణం జరిగితే గిరిజనులకు తమ వస్తువులను భద్రాచలం తీసుకురావడానికి మరియు వైద్య సౌకర్యం కలుగుతుందని అధికారులు చెబుతున్నారు ఈ కార్యక్రమంలో ములుగు ఎస్పీ సుధీర్ డిఎఫ్ఓ రాహుల్ జాదవ్తో పాటు పలువురు పోలీసు మరియు సిఆర్పి అధికారులు పాల్గొన్నారు మరోవైపు ఇప్పటికే అరెస్ట్ చేసిన మావోయిస్టులు తమ కస్టడీకి కావాలంటూ ఆంధ్ర పోలీసులు కోర్టును పిటిషన్ వేశారు ఇంకోవైపు హిడ్మా ఎన్కౌంటర్లో మరణించిన అతని అనుచరులపై ముఖ్యంగా రామ్దే పాటు దేవ్పై పోలీసులు ఫోకస్ ముమ్మరం చేశారు హిడ్మా అంతమైనది మాత్రాన మావోయిస్టు పార్టీని పూర్తిగా తుడిచిపెట్టడం కాదని ఉన్నతాధికారులు భావిస్తున్నారు And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to I so Media. I Dream ki I Dream team andhar huge congratulations. Please subscribe I Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I ఐ డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్